నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 12th September 2024, గురువారం రాత్రి 12 గంటల, 1234, సారీ, టైం చూడు, 1234 AM, 12 గంటల 34 నిమిషాలకు వీడియో స్టార్ట్ చేసిన. నేను ఢిల్లీ నుంచి ఇప్పుడే స్టార్ట్ అయినా సార్, యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కిన, ఫస్ట్ టోల్ గేట్ దగ్గరలో ఉన్నా. ప్రెసెంట్ అయితే ఫుల్ వర్షం పడుతుంది ఢిల్లీలో కానీ నోయిడాలో కానీ హైవే మీద కూడా. అయితే ఇప్పుడు బయలుదేరినామంటే మేము శుక్రవారం నైటు జగిత్యాలలో ఉంటాం సార్. మళ్ళా సండే నైటు మళ్ళీ ఢిల్లీ వస్తా. ఒక రెండు బండ్లకు రేపు ఉదయం పేమెంట్ వచ్చేది ఉంది. ఒకవేళ వస్తే సండే నైట్ మళ్ళీ బయలుదేరేస్తా. అయితే ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, అన్న పట్టుకో ఫోన్, నీదే బాధ్యత. అంటే నువ్వు అక్కడ చేతికి ఇట్లా పట్టుకో, అట్లా పట్టుకుంటే ఇక నేను చెప్తా. చాలా రోజుల నుంచి ఈ మన ఆన్లైన్ మాధ్యమాలల్లో ఎవరైతే మన ఖమ్మం జిల్లాలో వరద బాధితులు ఉన్నారో, ప్లస్ కృష్ణా జిల్లాలోని వరద బాధితులు ఉన్నారో వాళ్ళ కోసం చాలామంది ముందుకు వచ్చి సాయం చేసిర్రు. వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజుల్లో ఇప్పుడున్న జనరేషన్లో నేను ఒక్కని బాగుంటే సరిపోయే, సమాజం ఏమైపోయినా నాకేం అవసరం లేదని ఆ జనరేషన్లో కూడా మీలాంటి మంచోళ్ళు ఉన్నందుకు చాలా thank you sir. మనం అప్పుడప్పుడు టీవీలో చూస్తూ ఉంటాం, ఒక పెద్ద ఆయన టీవీలల్లో మనకు కనబడి డబ్బులు ఎవరికి ఊరికే రావు అని చెప్తా ఉంటాడు. అందరిని అతన్ని పిసినారోడు ఉన్నాడు అనుకున్నారు. కానీ అతడు ఈరోజు ఇటు తెలంగాణకు 1 కోటి రూపాయలు, అటు ఆంధ్రప్రదేశ్కి 1 కోటి రూపాయలు ఇచ్చి నేను కూడా మీ లెక్కనే మీలో ఒకరిని అని నిరూపించుకున్నాడు. సార్, మీకు పాదాభివందనం అండి. ఇప్పుడున్న ఈ క్లిష్ట పరిస్థితులలో చాలామంది ఇల్లు, తమ తమ ఆస్తులు కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మీరు ఇచ్చిన ఈ సాయం వల్ల ఒక్కరికన్నా ఉపయోగపడతాయనే ఉద్దేశంలో మీకు పాదాభివందనం చెప్పుకుంటున్నా. అట్లనే my homes వాళ్ళు కూడా విజయవాడలో చాలా వరకు ఒక 2000 ఫ్యామిలీస్కు హెల్ప్ చేసిర్రు. ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారి మిసెస్, ఆమె మేడం కూడా రెండు రాష్ట్రాలకు తన వంతు సాయంగా సమ్ అమౌంట్ కోట్లలోనే ఇచ్చింది. అట్లనే ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన ఎంతోమంది హీరోలు చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకునేటోళ్ళు కూడా ఇచ్చారు. వీళ్ళందరికంటే గొప్ప విషయం ఏంటంటే అనన్య నాగల్ల అనే ఒక తెలుగింటి అమ్మాయి, మన తెలంగాణ పిల్ల, ఒక మంచి హీరోయిన్. మనం సౌత్ నుంచి, నార్త్ నుంచి ఎక్కడెక్కడికెళ్ళో వచ్చి కర్ణాటక, తమిళనాడు, కేరళ నుంచి వచ్చిన వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకు ఒక్కొక్క సినిమాకు 4 కోట్లు, 5 కోట్లు ఇచ్చి వాళ్ళని మనం నెత్తి మీద పెట్టుకున్నాం. కానీ ఇట్లాంటి క్లిష్ట పరిస్థితులలో వాళ్ళు అనుష్కనే కానీ, తమన్నానే కానీ, త్రిషానే కానీ, నయనతారనే కానీ, ప్లస్ మన తెలంగాణలో సెటిల్ అయిన చిన్న చిన్న టీవీ యాంకర్లు ఎవరైతే స్టేజ్ల మీద ఒక్కొక్క షోకు 30-30 లక్షలు, 50-50 లక్షలు తీసుకునేటోళ్ళు ఉన్నారో, సుమ లాంటి వాళ్ళు, అనసూయ లాంటి వాళ్ళు, రష్మిక లాంటి వాళ్ళు కూడా ఇప్పుడున్న ఈ వరద బాధితులకు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కనీసం 10,000 కాదు కదా, 1100 పార్లు గణపతి చంద రాసినట్టు కూడా రాయలేరు. ఇదైతే మరీ బాధాకరమైన విషయం. ఎందుకంటే వీళ్ళు ఒక్క సినిమా ఎత్తే, హీరోయిన్ల గురించి చెప్తున్నా, వీళ్ళు ఒక సినిమా ఎత్తే ఒక సినిమాకు తక్కువలో తక్కువ కోటి రూపాయలకు తక్కువనైతే వీళ్ళు తీసుకోరు సార్. ఇప్పుడు నేను చెప్పిన హీరోయిన్ల పేర్లల్లో ఖచ్చితంగా కోటి రూపాయలు తీసుకుంటారు. కనీసంగా మొన్న మొన్న వచ్చిన తెలుగింటి అమ్మాయి, మన తెలంగాణ అమ్మాయి, ఆమె 5 లక్షలు ఇచ్చింది. ఆమెకు అది చాలా పెద్ద అమౌంట్, తక్కువ అమౌంట్ కాదు, చాలా అంటే చాలా పెద్ద అమౌంట్. ఆమె ఏ వాళ్ళ కుటుంబ బ్యాక్గ్రౌండ్ మనకేం తెలియదు, కానీ ఆమె నటించింది కూడా పెద్ద పెద్ద సినిమాలలో కాదు, మా పవన్ కళ్యాణ్ అన్నయ్యతోటి వకీల్ సాబ్ సినిమాలో నటించింది. ఇక ఆమెకు ఆ సినిమాకు పారితోషికం నాకు తెలిసి 20 లక్షలు 30 లక్షలు ఇచ్చి ఉంటారు. కానీ అలాంటి వాళ్ళని మనం సపోర్ట్ చేయాలి. ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంతోమంది హీరోయిన్లకు అన్నం పెట్టింది. ఇప్పుడు వాళ్ళు ఆ పొజిషన్లో సెటిల్ అయ్యి ఉన్నారంటే దానికి మన తెలంగాణకు సంబంధించిన, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఆడియన్సే కారణం. మనం టికెట్ పెట్టి కొన్న పైసలతోటి వాళ్ళు వందల కోట్లు సంపాదించుకున్నారు. కానీ మన రాష్ట్రాలలో జరిగిన వరద బాధితులకు కనీసం గణపతి చంద రాసినట్టు ఉట్టి 1100 పార్లు కూడా రాయలేని దీనస్థితిలో ఉన్నారు. ఇక మనం ఏం చేద్దామంటే మనిషికో రూపాయలకు దానం చేద్దాం. అప్పుడన్నా వాళ్ళు ఇంకేమన్నా హ్యాండ్ బ్యాగ్లో ఒక కోటి రూపాయలు, వాచ్కో 2 కోట్లు ఇట్లా పెట్టుకుంటారు. నేను నిన్న మొన్న ఒక ఇంటర్వ్యూలో ఒక మేడం చెప్తుంది, బేబక్ అన్నట్టు ఆమె పేరు, బిగ్ బాస్ నుంచి బయట ఎగ్జిట్ అయింది. ఈ హ్యాండ్ బ్యాగ్ రేట్ ఎంతనో నీకు తెలుసా అని ఆ యాంకర్ అడిగితే చెప్తుంది, ఈ హ్యాండ్ బ్యాగ్ రేటు 1 కోటి, సారీ 70 కోట్లు అని చెప్పింది hand bag rate. Watch rate ఏమో 1 కోటి 75 లక్షలట. ఇన్ని పైసలు పెట్టుకున్న జనాలు ఇట్లాంటి వరద బాధితుల కోసం కనీసం ఒక 1100 పార్లన్నా ఇయ్యకపోయారని బాధ అనిపించింది నాకు. అందుకోసమే వీడియో ఎత్తున్నా. హీరోయిన్లు ఇప్పుడు అనుష్క మేడం ఉన్నది, కర్ణాటక నుంచి తెలంగాణ తెలుగు ఇండస్ట్రీకి వచ్చింది. వచ్చిన కొత్తలో ఒక 2 సినిమాలకేమో పారితోషికం తక్కువనే తీసుకుంది కావచ్చు. కానీ ఎప్పుడైతే ఆమె జేజమ్మ సినిమా నాది అరుంధతి, అరుంధతి జేజమ్మ ఆమె క్యారెక్టర్ పేరు, ఆ సినిమాతోటి ఆమె రెమ్యునేషన్ అమాంతంగా పెరిగిపోయింది. ఆమెకు ఏ సినిమా సైన్ చేసినా కోట్లలోనే అమౌంట్. ఆమె దగ్గర దగ్గర మన తెలుగు వాళ్ళ పైసలు ఓ 100 కోట్ల కంటే ఎక్కువనే తీసుకుపోయింది కర్ణాటక. కానీ తెలుగు వాళ్ళకి ఎక్కడన్నా ఏమైనా ప్రాబ్లం వస్తే మాత్రం ఒక్క రూపాయి కూడా ఎడమ చేత్తోడు కూడా వాళ్ళకి ఇచ్చిన దాఖలాలు అయితే లేవు. ఇప్పుడైతే నాకు తెలిసి వరద బాధితులకు ఆమె ఇప్పుడు బహిరంగంగా కనీసం నేను 1 లక్ష నూట పారలో, 1100 పారలో, 10,000 పారలో, 5,000 పారలో నేను ఎంతనో ఇంత చదివిపిస్తున్నా, ఇగో మీరు 2 రాష్ట్రాలకు చెరొక 10,000 తీసుకోరని కూడా ఇవ్వకపాయ్. ఇక త్రిష మేడం, మీరు కూడా మా తెలుగు పైసలు పట్టండి తిన్నారు. నయనతార మేడం, మీరైతే రాముడు సీత రాముడు బాలకృష్ణ అయితే మీరు సీత క్యారెక్టర్ చేసి ఆ సినిమాకి ఏం లేకున్నా 2 కోట్లు 3 కోట్లు తీసుకొని ఉంటారు. కనీసం ఆ సినిమాకి తీసుకున్న పైసలకి ఒక 1,00,000 రూపాయలన్నా మాకు ఇవ్వకపోతుంది. మా వరద బాధితులకు ఆ లక్ష వల్ల ఓలకన్నా ఒకళ్ళకు ఉప్పో పప్పో నూనెనో ఏదో ఒకటి చింతపండో ఏదో ఒకటి అత్తుండే కదా మేడం. సాయి పల్లవి మేడం, మీరు కూడా మా తెలంగాణలో బాగానే సినిమాలు చేసిరుగా, మా ఆశల మా భాషల మా ఆశల మాట్లాడినట్టు. మీకేమైందమ్మా? మీకు పెద్ద పెద్ద బ్రాండ్లు వచ్చినప్పుడు రిజెక్ట్ చేస్తారు కదా మీరు. ఏదన్నా మీకు మీ ముంగటికి యాడి అమ్మ నీకు ఇన్ని కోట్లు ఇస్తామంటే రిజెక్ట్ చేస్తారు కదా. కనీసం మరి రెండు రాష్ట్రాలలో ఇట్లా నష్టం జరిగిందని మీరు ముందటికి ఎందుకు వత్తలేరమ్మా? మీరు కూడా మా తెలంగాణ వాళ్ళు కాదు, మా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కాదు. తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న హీరోయిన్లను మనం ప్రోత్సహించక బయట నుంచి తెచ్చుకొని వాళ్ళకు వందల కోట్ల రూపాయల ఆస్తులు పంచిపెట్టి మళ్ళీ వాళ్ళను తీసుకుపోయి బొంబాయిలోనో బెంగళూరులోనో సెటిల్ అయ్యేటట్టు చేస్తాం. మనకు ఇక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే కనీసం ప్రజల కోసం ఒక అడుగు ముంగటికి వచ్చి నేను సైతం మీకోసం నేను నా వంతు సాయంగా ఒక ఇంత అమౌంట్ మీకు ఇస్తున్నా అని మనం అనుకోకపోతే, టీవీ షోలల్లో గొంతులు దించుకొని అరిసేటోళ్ళు ఉన్నారు కొంతమంది యాక్టర్లు, యాంకర్లు. వాళ్ళు కూడా ఈ వరద బాధితులకు వాళ్ళు ముంగటికి వచ్చి ఒక రూపాయి సాయం చేయలేదు. నిజంగా బాధాకరమైన విషయం. ఎందుకంటే మన ఇండస్ట్రీకి ఎక్కడెక్కడికెళ్ళో ఏం లేకుండా అప్పుడప్పుడు డైలాగ్ వస్తూ ఉంటుంది. చినిగిన బట్టలు తొడుక్కొని వచ్చిన వాళ్ళు ఈ రోజులల్లో వందల కోట్ల ఆస్తిపరులు అయ్యారు. అది మన తెలుగు వాళ్ళు, తెలుగు ప్రజలు చేయబట్టి, ప్రామిస్గా చెప్తున్నా, తెలంగాణ ఆంధ్ర ప్రజలు చేయబట్టి ఈరోజు వాళ్ళ కుక్క కూడా కొన్ని లక్షలు ఖరీదు చేసే షెడ్ల వండుకుంటుంది వాళ్ళ కుక్క కూడా. ఇప్పుడు కనీసం మనిషి పడుకోవడానికి షెడ్ కూడా లేని పరిస్థితి ఉంది రెండు రాష్ట్రాలల్లో, కొన్ని కొన్ని జాగాల్లో, మొత్తం రాష్ట్రాలంతా కాదు. అటు ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా కానీ, ఇటు తెలంగాణలోని ఖమ్మం జిల్లా, ఆ గోదావరి పరిసర ప్రాంతాలు ఏదైతే ఎక్కడైతే గోదావరి ప్రవాహం ఎక్కువ ఉందో ఆ ఏరియా విషయం చెప్తున్నా. చాలా వరకు చాలామంది ఘోరంగా అంటే ఘోరంగా పాపం నష్టపోయి ఉన్నారు. బ్లాక్ లిస్ట్ ఇది తీసేద్దాం. వెనక బండి ఉందా చూడు. अभी डाला है प्लास्टर, अभी डाला है इसमें, हजार इसमें चेक करो आप, अभी डाला है यार।
ये तो फ्लैश डाला तो दिख रहा आपको।
एक मिनट, अब एक बार फिर से चेक करो, आपके पास स्कैनर रहता ना, स्कैनर।
साथ साथ ना होता, 10 मिनट टाइम लगता है उसमें।
अरे यार, डाल के 2 घंटा हुआ, देखो एक बार, एक बार देखो ना यार।
ब्लैक लिस्ट कैसा आता है यार? अरे झूठ काय को बोलते इधर तो పాస్ చేయ ఒక్క నిమిషం. కింది కింది. ఫస్ట్ టోల్ గేట్ దాటిన తర్వాత ఇక్కడ శివం దాబా అని ఉంటుంది సార్. ఇక్కడ ఛాయ్ 30 రూపాయలు ఉంటుంది, కానీ ఛాయ్ బాగుంటుంది. అయితే ఇక్కడ ఆగి ఒక ఛాయ్ తాగి బయలుదేరుతాం, ఎందుకంటే మళ్ళీ ఈ నుంచి ఆగ్రా దాకా ఎక్కడ ఆగడానికి ఉండదు కాబట్టి. అయితే ఇప్పుడున్న ఈ సమయంలో కేవలం హీరోలు మాత్రమే స్పందించారు, కొంతమంది ప్రొడ్యూసర్లు, కొంతమంది డైరెక్టర్లు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ముందటికి వచ్చి మన రెండు రాష్ట్రాల ప్రజలకు వాళ్ళ వాళ్ళ సాయం, వాళ్ళ వాళ్ళ వంతు సాయం చేసిరు. కానీ ఒక్క హీరోయిన్ కూడా స్పందించలే. ఒక్క హీరోయిన్ కూడా, ఒక్క అనన్య మేడం తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా మనకు ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరు. వాళ్ళ వల్ల మన రాష్ట్రానికి ఒక్క రూపాయి లాభం లేదు. పోలీసు వాళ్ళు తన వంతు జీతంగా ఒక్క రోజు జీతం ఇడిచిపెట్టారు. ప్రభుత్వ ఉద్యోగులు 11 కోట్ల రూపాయలు ఒక్కరోజు జీతం ఇడిచిపెట్టారు. ప్రతి శాఖల మన వంతు సాయంగా చేసిన వాళ్ళు ఉన్నారు తప్ప ఈ ఒక్క సినిమాకు కోట్లు కోట్లు తీసుకునేటోళ్ళు వాళ్ళు మాత్రం వచ్చి ఈరోజు కనీసం ఒక్క 1000 116 కూడా ఇవ్వకపోయారు. మనం అసొంటోళ్ళ బొమ్మలు వేసుకుంటాం శరీరాల మీద, నాకు హీరోయిన్ ఇష్టం, నాకు ఆ హీరోయిన్ ఇష్టం అని. అందుకోసం ఈ వీడియో చేసిన సార్. నాకు ఎందుకో వాళ్ళ ఇట్లాంటి పరిస్థితులలో వాళ్ళు స్పందించకపోవడం నాకు బాధ అనిపించింది, అందుకే వీడియో చేసిన. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ, క్షమించుర్రి. ఎందుకంటే మనం మన ఇంటి చెట్టు మందులకు పనిచేయదనే శాస్త్రం ఉన్నది కదా, ఇప్పుడు ఇది అట్లనే అయింది. మనం పెంచి పోషించిన చెట్లు ఎక్కడో పోయి కాయలు కాసి పండ్లను వాళ్ళకి ఇస్తుర్రు. ఇప్పుడు మన రాష్ట్రంలో అక్కడి నుంచి కట్టుబట్టలతో వచ్చిన వాళ్ళు ఇవాళ పక్క రాష్ట్రాలలో పోయి, ఇంకా రకుల్ ప్రీత్ సింగ్కి ఏమైనా ఆస్తి తక్కువైందా? ఆమె ఇయ్యరాదా? ఎన్ని సినిమాలు తెలుగు ఇండస్ట్రీలో ఎన్ని సినిమాలు చేసింది? తమన్నా ఎన్ని సినిమాలు చేసింది? అనుష్క మేడం మీరు ఎన్ని సినిమాలు చేసిర్రు? మీకేమైందమ్మా? మీకు ఏమైనా ఆస్తి తక్కువైందా? ఆమె ఏం పేరు? రష్మిక, రష్మిక మందన, పుష్ప హీరోయిన్. మీరు కూడా చాలా సినిమాలు చేసిర్రు కదా మేడం. కోటి రూపాయలకైతే తక్కువ ఉండదు మీకు ఏ సినిమా చేసినా. అందులోకెళ్ళి 10,000 20,000 మా బాధితులకు ఇస్తే అయిపోతుండే కదా. ఒక తెలుగింటి అమ్మాయి ఇచ్చే మీకేమో సాత కాకపోయా. కొంతమంది హీరోయిన్లు కోట్ల కోట్ల ఆస్తులు ఉన్నాయి. మీ మీ ఇంటికాడ మీ దగ్గర పనిచేసే వాళ్ళకు లక్షల లక్షల జీతాలు ఇస్తారు కదా. ఇక్కడ వరద బాధితులకు కనీసం ఒక్కరోజు భోజనం కూడా పెట్టకపోతుంది.
ఇది పరిస్థితి. అందుకే వీడియో చేసిన సార్. నేను ఏమన్నా తప్పు మాట్లాడి ఉంటే క్షమించుర్రి. అందరి పేర్లు నాకు గుర్తుకు లేవు. కానీ ఎవరెవరైతే ఇప్పుడున్న ఈ క్లిష్ట పరిస్థితుల్లో ముందటికొచ్చి రెండు రాష్ట్రాలలో ఉన్న రెండు జిల్లాల ప్రజలకు సాయం చేసిరో వాళ్ళందరికీ పాదాభివందనం. ముందుగా మన రాష్ట్రానికి సంబంధించిన తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ పాదాభివందనం. మీరు మీ ఒక్కరోజు జీతాన్ని రాష్ట్రానికి వరద బాధితుల కోసం మీరు ఇచ్చినందుకు చాలా సంతోషం. అట్లనే పోలీస్ శాఖ వారికి కూడా, తెలంగాణ రాష్ట్ర పోలీసు వాళ్ళు కూడా 11 కోట్ల అంతే, 11 కోట్ల 6 లక్షల 5 వేల ఎంతనో ఇచ్చిర్రు అంతే. 11 కోట్ల, ఒక నిమిషం సార్, రాసుకున్నా గుర్తుకుండే అని.
11,06,83,571.
11,06,83,571 రూపాయలు ఇచ్చారు సార్. నిజంగా హ్యాట్సాఫ్ సార్ మీ అందరికీ. మీరు అందరు చల్లగా బతకాలి. ఆ భగవంతుని, మా కొండగట్టు అంజన్న ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
స్కూల్ చిన్నారు.
చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు ఆడొక డబ్బా పెడితే మనిషికి 10 రూపాయలు 10 రూపాయలు వేసుకుంటా వేరు. ఆ హీరోయిన్లు అందరికీ ఆ వీడియో షేర్ చేయరు నిజంగా. అలా ఆ హీరోయిన్లు అందరికీ ఈ వీడియో ట్యాగ్ చేయరు. ఏవేవైతే చిన్నపిల్లలు స్కూళ్ళల్లో ఎన్టీవీ న్యూస్లో వచ్చింది షార్ట్, చిన్నపిల్లలు స్కూళ్ళల్లో వరద బాధితుల కోసం తన వంతు సాయంగా 10, 20, 50 ఇట్లా ఇచ్చుకుంటూ ఒక డబ్బా నింపిర్రు సార్. ఆ వీడియోను ఈ ప్రతి ఒక్క హీరోయిన్, మన తెలంగాణ నుంచి కోట్ల కోట్ల రూపాయలు తీసుకుపోయిన హీరోయిన్లు ఉన్నారు కదా, వాళ్ళకు పెట్టుర్రి. అప్పుడన్నా వాళ్ళకి ఏమైనా బుద్ధి వచ్చి ఏమైనా ముందటికి వస్తారు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.